మంచి వైట్ కలర్ విత్ బటర్ఫ్లైస్ వస్తాయి. Purple colour butterflies, running పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మంచి బటర్ఫ్లైస్ విత్ అవుట్ లైన్ వచ్చేసి సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఓకేనా? మిడిల్లో వచ్చేసి మిర్రర్ వర్క్, బ్లౌజ్ ఓవరాల్ అక్కడక్కడ హార్ట్స్ వచ్చి మిడిల్లో మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆఫర్ ప్రైస్ లో 499 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 499 రూపీస్ లో బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి georgette fabric with reasonable price. ఓకేనా? మంచి కలర్ఫుల్ కాంబినేషన్ లో ఉంది శారీ అండ్ బ్లౌజ్ అయితే. Just 499 free shipping offer price. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. బాగుంటుంది శారీ వేరప్ చేస్తే. Beautiful saree with reasonable price. Like చేయండి సిస్టర్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Saree price just 499 free shipping అండి. ఆఫర్ ప్రైస్లో 499 రూపీస్. ఇది బ్లౌజ్. స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలి అన్న వాళ్ళు జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి black colour saree, small leaves వస్తాయి. శారీ అయితే బ్యూటిఫుల్ గా ఉంది సిస్టర్స్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్మాల్ లీవ్స్ వస్తాయి విత్ బ్లాక్ కలర్. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. ఆఫర్ ప్రైస్ లో 399 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. 399 రూపీస్. బ్యూటిఫుల్ శారీ, మంచి colour, black colour with small leaves. ఓకేనా? 399 రూపీస్, జారా ఫ్యాబ్రిక్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది శారీ అయితే. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేసేయండి. శారీస్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి dolphin georgette fabric with thread weaving వస్తుంది శారీ ఓవరాల్. ఓకేనా? Light maroonish colour saree.
ఇది వచ్చేసి పైన బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది ఇలా. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, మీటర్ వస్తుందండి బ్లౌజ్ అయితే. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మొత్తం కూడా weaving with very reasonable price అండి. శారీ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, 750 రూపాయలు. Beautiful sari, offer price. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. 750 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 rupees. Dolphin georgette fabric. Next వచ్చేసి సిల్క్ మిక్స్డ్ కాటన్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. శారీ ఓవరాల్ చెక్స్ వస్తాయి. Red and green colour border వస్తుంది. ఓకేనా? బాగుంటుంది ఫ్యాబ్రిక్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ వచ్చేసి ఇలా నెట్టెడ్ టైప్ వస్తుంది ఇలా. ఓకే, శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వస్తాయి. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 399 రూపీస్. బ్యూటిఫుల్ శారీ. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా.